నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు 13 తర్వాత నుంచి సెప్టెంబరు ఒక 2-3 నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనబడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనబడతాడు అనమాట. అయితే ఈయన సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడు అనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి కూడా ఇంచుమించు ఇలాంటి ఫలితాలే కలగబోతున్నాయి. మీరు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే శని ప్రభావం వల్ల అనవసరమైన ఖర్చులు పెరగడంతో పాటు మీరు చేసే ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు, డాక్యుమెంట్స్ నష్టపోవడము, లేదా ధనం నష్టపోవడము, స్కాముల్లో ఇరుక్కోవడము, మీ స్థిర చరాస్తులు మీకు రాకపోవడము, దగ్గర దాకా రావడము, తర్వాత మీకు కాదు అన్నట్టుగా వ్యతిరేక ఫలితాలు రావడము, దీంతో పాటుగా మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనప్పటికీ అనవసరమైన నిందలు కూడా పడే అవకాశము, మీరు చేసిన పనులకు చెయ్యని పనులకు కూడా నిందలు పడే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అంటే కర్మ రివర్స్ అనే విషయము ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అంటే శని భగవానుడు మీ మీద కక్ష కొద్దీ చేయటం లేదు. గతంలో మీరు ఎవరెవరికి ఏం చేశారో, ఎటువంటి పనులు చేశారో, మంచా చెడా, మంచి చేసిన వాళ్ళకి మంచి ఇవ్వబోతున్నాడు, చెడు చేసిన వాళ్ళకి చెడు ఇస్తాడు. నిష్పక్షపాతంగా ప్రవర్తిస్తాడనమాట. కాబట్టి చెడు తీసుకుంటున్నాము మేము, మాకు అన్ని చెడే జరుగుతున్నాయి అని చెప్పి మీరు శని భగవాన్ని తిట్టుకునే ప్రయత్నం చేయకండి. ఒక్కసారి రీక్యాప్ చేసుకోండి, రివైండ్ చేసుకోండి. గతంలో మీరు ఏం తప్పులు చేశారో అవే తప్పులు తిరిగి బూమరాంగ్ లాగా మీ దగ్గరకు వచ్చే అవకాశం కనబడుతోంది. కనీసం ఎక్కడి నుంచైనా జాగ్రత్త పడి మంచి పనులు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పోగొట్టుకోవడం కానీ, ధనము నష్టం అవ్వడం కానీ, చోర భయం కానీ, అగ్ని భయం కానీ, ఇలాంటి భయముతో మీరు కూడబెట్టుకున్న ధనం కావచ్చు, లేదా అంటే ఏదైనా వేరే వాళ్ళు ఇచ్చిన ధనం కావచ్చు, ఇలాంటి అంటే అక్రమార్జితంగా సంపాదించుకున్నవి పోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అది ఏ రకంగానైనా జరిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం వీళ్ళకి చూపించబోతున్నారు. అంటే మేషరాశి వారికి ఒక 80% అయితే వీళ్ళకి 98% అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీరు ఏ కార్యక్రమం మీదైనా ఏ పనులైనా చేసినట్టయితే కనుక అవి కొన్ని జరక్కపోవడము, మరికొన్ని వెనక్కి వెళ్ళడము జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అది శుభకార్యమైనా మీ స్వకార్యమైనా ఏదైనా సరే ఇలాగ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మరి ఒకటి ఏంటంటే కుటుంబంలో కొంతమంది విడిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. అది భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లేదా అన్నదమ్ములు కావచ్చు. ఇలాగా దగ్గరగా ఉన్నవారు దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు కావలసిన వాళ్లకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇబ్బంది పడేటట్టుగాను, పిల్లలు కలగకపోవడం గాను, ఇలాంటివన్నీ అంటే పిల్లల విషయంలో ఉన్న వారికి ఒక రకమైన ఇబ్బంది అయితే పిల్లల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి చాలా చాలా ఇబ్బందులు. అంటే అనేక సార్లు పుట్టిపోవడం కొంతమందికి అయితే, అనేక సార్లు గర్భస్రావం అవ్వడం కొంతమందికి అయితే, ఇలాంటి సమస్యలు ఎక్కువగా కనబడే అవకాశం కనబడుతోంది. మీ జాతకంలో శని ప్రభావంతో పాటు ఏదైనా పితృదోషాలు కానీ నాగదోషాలు కానీ ఉండి ఉంటే ఈ రెండు కలిపి అగ్నికి ఆజ్యం పోసినట్టు అన్నమాట, కలిపి మరింత ఎక్కువ ప్రభావం కలిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీరు వ్యాపారస్తులు కానీ, రాజకీయవేత్తలు కానీ, లేదా ఏదైనా ప్రముఖమైన పదవుల్లో ఉన్నవాళ్ళు కానీ, ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా అంటే సొసైటీలో కావచ్చు, వాళ్ళకి కొన్ని రకాలైన అపవాదులు వచ్చేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీరు మంచి చేసినా మంచే వస్తుంది, చెడుగా గతంలో చేసినా అదే తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇది ఎందుకు వస్తోంది అనే విషయం ఆలోచించండి. కానీ ఎవరు ఇట్లా చేస్తున్నారు అని వాళ్ళ మీద కక్షలు పెట్టుకోవడం కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, తిరిగి చేసినట్టయితే మళ్ళా ఇవే తిరిగి రివర్స్ లో వచ్చే అవకాశం ఉంది. కానీ కక్ష పగ ధోరణిని మానుకొని శని భగవానుడికి అనుకూలంగా పశ్చాత్తాప ధోరణితో ఉన్నట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపారస్తులు పెట్టుబడుల జోలికి అప్పుడే వెళ్ళకండి, విస్తరణ జోలికి అప్పుడే వెళ్ళకండి. ఒకవేళ తప్పదు మేము చెయ్యాలి భాగస్వామ్య వ్యాపారం కానీ, లేదా ఏదైనా సరే స్థిర చరాస్తుల విషయంలో కోర్టులో కేసులు వేయడం కానీ, ఇలాగ ఏదైతే చేద్దామనుకుంటారో అది సెప్టెంబర్ వరకు కొంత వాయిదా వేసినట్టయితే కొంత అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. కాదు మేము చేసుకోవాలి అని అనుకుంటే కనుక మంచి చెడ్డ చూపించుకుని అప్పుడు చేసినట్టయితే, పరిహారం చేసుకున్నట్టయితే కనుక ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, ప్రతి శనివారము నువ్వుల నూనె దీపము, నువ్వుల నూనెతో దీపము ఇంట్లో కాదు, మీరు దేవాలయంలో ఏదైనా శివాలయం కావచ్చు, లేదంటే నవగ్రహ ఆలయంలో కావచ్చు, వెలిగించుకున్నట్టయితే మీ అంతటా మీరే, మళ్ళా దానికి ఎవరినో పురమాయించడం కాకుండా మీ చేత్తో మీరే కనుక చేసుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తర్వాత ఈ నువ్వుల నూనె దీపం వెలిగించడంతో పాటుగా హనుమంతుడి ఆలయం తప్పనిసరిగా మీరు ప్రతి మంగళవారమో శనివారమో వెళ్ళవలసిందే. అక్కడ మీరు హనుమాన్ చాలీసా ఒక్కసారైనా పఠించినట్టయితే హనుమంతుడికి ఎక్కువగా ఈ శని బాధలు తగ్గించేటటువంటి శక్తి ఉన్నది కాబట్టి ఆయన్ని మీరు ప్రాధేయపడాల్సిందే. అయితే పేదవాళ్లకు కొంచెం దానం ధర్మం పెట్టుకోండి. ఎంతసేపు సంపాదించేయడం మూటలు కట్టేయడమే కాకుండా కొద్దిగా కుడి చేత్తో సంపాదిస్తున్నప్పుడు ఎడం చేత్తో ఇచ్చే తత్వం పెట్టుకున్నట్టయితే చాలా సమస్యలు మనకి పరిష్కారం అవుతాయి. కాబట్టి దానము ధర్మము అనే అంశాన్ని తప్పనిసరిగా పెట్టుకోండి. కోపం పడకుండా నా మీద విసురుగా ఉండకుండా సంపాదించిన ధనంలో ఒక నియమం పెట్టుకోండి. ఒక 2% 1% దానంగా ఇస్తాను అని పెట్టుకుంటే ఎంత ఇచ్చుకుంటే అంత ప్రకృతి మనకి ఇస్తుంది, భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ఆ ఒక్క లక్ష్యాన్ని, లక్షణాన్ని, గుణాన్ని అలవరుచుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఈ పరిహారాలన్నీ పాటించుకున్నట్టయితే కనుక కొంత మీ జాతక పరంగా కావచ్చు, కొంత గోచార రీత్యా కావచ్చు, మంచి ఫలితాలు వచ్చే అవకాశము, శని భగవానుడి యొక్క సానుకూల దృష్టి మీ మీద ఉండే అవకాశం కనబడుతోంది. నమస్తే.